చెప్పండి సార్, ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఎన్నికలు రాబోతున్నాయి.
అవునండి.
మూడు ప్రధాన పార్టీలు కూడా పోటీలో ఉన్నట్టు మనం చూస్తూనే ఉన్నాం.
ఓకే.
అందరూ కూడా ఎలక్షన్లో భాగంగా అందరూ కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరికి పట్టం కట్టే అవకాశాలు కనబడతా ఉన్నాయంటారు?
ఇక్కడ పట్టంగా మనిషి ఏంటంటే బీఆర్ఎస్ కండి. ఎందుకంటే మన మాగంటి గోపీనాథ్ గారు కదా, అందుబాటులో మనిషి, ప్రజలకు అందుబాటులో మనిషి. ప్రతి ఏ వచ్చిన కార్యక్రమం వచ్చినా సరే, ఏ మన డబుల్ బెడ్రూమ్ అయినా సరే, మన డబుల్ బెడ్రూమ్ బాగా ఇచ్చాడండి. మరి ప్లస్ అది కాకుండా ఈ మన పింఛన్లు అయినా సరే, మన షాదీ ముబారక్ అయినా సరే, ఎవరు రారంటే దగ్గర ఉండి ఇప్పించే ఆయన వ్యక్తి ఆయన మనిషి. ఆయన ఏమైనా చిన్న ఏదైనా సీసీ రోడ్లు అయినా, ఇక్కడ ఏమి ఇబ్బంది ఉన్నా ఈ కాలనీలో అయినా ఎక్కడైనా సరే అందుబాటులో మనిషి. వాళ్ళ డివిజన్లో ఉన్న ప్రతి మనిషికి పోయి ఏం ప్రాబ్లం ఉన్నా ప్రతి ఒక్కరు పిలిచి అది ఇట్లా కాదు ఇట్లా కాదు చేసే మనిషి ఆయన వ్యక్తి.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఇక్కడ గెలిపిస్తే ఇంకా 3 ఏళ్ల కాలం సమయం ఉంది, ఖచ్చితంగా మేము అభివృద్ధి చేస్తాం ఖచ్చితంగా అని చెప్తా ఉన్నారు. నమ్మే అవకాశాలు ఉంటాయి ప్రజలు?
ఇప్పుడు కష్టంగా ఉందంటే ఇప్పుడు ఈయన గెలిచినా మీకు కష్టంగా ఎన్నో చేయగలుగుతారు కదా. మన ఇప్పుడు రూలింగ్ పార్టీతోని కొట్లాడి చేయగలుగుతాడు ఆయన సత్తాలకు ఉన్నది. అటు ఇప్పుడు ఆయన మాత్రం లేని విషయం లేని విషయం కాదు కదా, చేయగలరు. వీళ్ళకి వీలు ఎమ్మెల్యే అయిన తర్వాత కంపల్సరీ అదే ఉంటుంది, తెచ్చుకుంటాడు, ఫండ్ తెచ్చుకొని చేయగలుగుతాడు. ఎందుకంటే కనసమానం ఏంటంటే ఆయన ఒక గోపీనాథ్ అసలు చనిపోయిన ఆయన, అదే కొంత బాధాకరం కదా విషయం కదా. ఉంటాయి ఇప్పుడు ఉంటాయి ఉంటుంది కదా, 3 ఇయర్స్ ఉంటుంది ఇంకా కొంత మనమే ఒక అవకాశం ఇస్తే బాగుంటుంది. ఎందుకు విషయం ఆలోచన.
అంటే మాగంటి సునీతకు రాజకీయపరమైనటువంటి అనుభవం లేదు, గెలిచే అవకాశం తక్కువ, డిపాజిట్లు కూడా రావని కొంతమంది కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు.
అంటే సార్ ఇప్పుడు ప్రతి రాజకీయ నాయకుడు ఎక్స్పీరియన్స్ లేకున్నా ఎక్స్పీరియన్స్ చేసుకుని పోతున్నాడు. అది ఎంతమందో రాజకీయ నాయకులు ఉన్నారు, అందరూ ఎక్స్పీరియన్స్ ఉన్నారండి. అందరూ పుట్టి నుంచే రాజకీయం వచ్చిన వాళ్ళు ఉన్నారా? ఏదో పోతూ పోతుంటే వస్తుంటుంది రాజకీయం అది. కానీ అట్లా అనుకోవద్దు ఎప్పుడు విషయం. కానీ ప్రతి ఒక్కరు రాజకీయం అందరూ తెలియని విషయం కాదు. భర్తతోనే ఆమె ఇప్పుడు కార్యకర్త వచ్చినా అందరినీ చూసుకొని ఎట్లా ఎట్లా చేస్తున్నారని ఆ మాత్రం జ్ఞానం లేకపోయి ఉంటారు ఎవరన్నా? భర్తతో ఉంటుంది ఆమె, జ్ఞానం లేకుండా ప్రతి క్యాడర్ వచ్చి ప్రతి డివిజన్లో వచ్చిన వాళ్ళు అమ్మ ఇక్కడ ఉన్న విషయాన్ని ప్రతి ఇంటికి వచ్చి ఆమె చాయ్ పెట్టి అన్ని పెట్టించి టిఫిన్ తినిపించి అన్ని చేసి అన్ని చేసిన ఆమె ఆ మాత్రం తెలియకుండా ఉంటుందా? ఏ డివిజన్ ఎట్లా పరిస్థితి తెలియకుండా ఉంటుందా అంటే
అంటే ప్రజలతోటి మమేకం అయితే మాగంటి సునీత అని మీరు చెప్తున్నారా?
డెఫినెట్లీ అండి. ఎందుకంటే నా భర్త కోల్పోయినందుకు ఆమె చాలా బాధాకరంగా ఉంటుంది. ఆమె ఇంకోటి అంటారు, నా భర్తను ఇంత ఆదరిస్తున్నారు, ఇంత ప్రేమ వస్తున్నారు, ఎందుకు నాకు నేను ఆదరించొద్దని చెప్పి నా ముందుకు వస్తుంది ఆమె. చెయ్యాలని ఆమె తపన ఉంటుంది కదా, తపన చేయముంటుంది విషయం ఉండదు అది.
ఇక్కడ కాంగ్రెస్